హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చారి, మీ Medical lab supporter అండి. ఇవాళ చెప్పబోయే టాపిక్ వచ్చేసి వెయిట్ గెయిన్ ఎలా అవ్వాలి. చాలామంది మనం తరచుగా చూస్తుంటామండి, చాలా సన్నగా బక్క చిక్కినట్టు ఉంటారండి. చూడడానికి చాలా అంటే చాలా యాక్టివ్నెస్గా ఉండరండి, అందంగా కనిపించరు, చర్మం ముడతలు పడుతూ ఉంటాయండి. అదేవిధంగా చర్మంపై బొక్కలు కనిపిస్తాయండి, ఛాతి భాగం పొలుచుకొని ఉన్నట్టు కనిపిస్తాయండి ఎముకలు. అదేవిధంగా చూసేవారికి మనకేమైనా హెచ్ఐవి రోగం ఏమైనా ఉందా, లేదా క్యాన్సర్ ఏమైనా ఉందా, ఏమైనా టీబీ ఏమైనా ఉందా, ఏ ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అని అనుకుంటారండి. కొందరు సమస్యలు ఉండి సన్నగా ఉంటారండి, కొందరు సమస్యలు లేకుండా అంటే జెన్యున్ పరంగా వంశపారంపర్యంగా వస్తున్నాయండి, కొందరు సన్నగా ఉంటారండి. చాలామంది చాలా సన్నగా బక్క చిక్కినట్టు ఉంటుందండి, యాక్టివ్గా ఉండరు. కాబట్టి మనం బలంగా ఎలా ఉండాలి, కండపుష్టి ఎలా పట్టించుకోవాలి, అంటే కండ బలంగా ఎలా మారాలి, ఏజ్కి తగ్గట్టు బరువు ఎలా పెరగాలి, ఏ ఆహార పదార్థాలు తింటే బలంగా ఉంటాము. కొన్ని ఆహార పదార్థాలు తింటే బలంగా అవుతారు, మంచి ఆహార పదార్థాలు తిన్నా బలంగా అవుతారు, చెడు ఆహార పదార్థాలు తిన్నా కూడా బరువు బా బలంగా పెరుగుతారండి. కాబట్టి మనం గుడ్ కొలెస్ట్రాల్ బా మెయింటైన్ చేసుకోవాలండి. బ్యాడ్ కొలెస్ట్రాల్ వలన వెయిట్ గెయిన్ అవ్వడం మనకు అవసరం లేదండి, ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. కాబట్టి తక్కువ టైంలో మనం బలంగా ఎలా ఉండాలి అంటే కండపుష్టిని ఎలా పట్టించుకోవాలి, ఐడియల్ షేప్కి ఎలా రావాలి, మనం అందంగా ముఖ సౌందర్యంగా బాడీ యొక్క ఐడియల్ షేప్కి ఎలా రావాలి, యాక్టివ్గా ఎలా ఉండాలి, ఏ ఆహార పదార్థాలు తింటే యాక్టివ్గా ఉంటాము అని ఇప్పుడు మనం చూద్దామండి. మనం తినే ఆహార పదార్థాలు ఫైబర్ ఉంటుందండి, ఫ్యాట్ ఉంటుందండి, ప్రోటీన్ ఉంటుందండి, కాల్షియం ఉంటుందండి, కార్బోహైడ్రేట్స్ ఉంటాయండి. కానీ మనం గమనించినట్లయితే కొన్ని ఆహార పదార్థాలలో కొన్ని రకాలు మాత్రమే ఉంటాయి. కొన్నిట్లో ప్రోటీన్స్ ఉంటాయండి, కొన్నిట్లో ఫైబర్ ఉంటుందండి, కొన్నిట్లో కాల్షియం ఉంటుందండి, కొన్నిట్లో ఫ్యాట్ ఉంటాయండి. కానీ మనం నేను చెప్పబోయే ఆహార పదార్థాలు ఇవన్నీ ఉంటాయండి. ఫైబర్ ఉంటుందండి, కాల్షియం ఉంటుందండి, కార్బోహైడ్రేట్స్ ఉంటాయండి, కొల ఫ్యాట్ ఉంటుందండి, కార్బోహైడ్రేట్స్ ఉంటాయండి, ప్రతి ఒక్కటి ఉంటుందండి. కొన్నిట్లో కొన్ని కొన్ని మాత్రమే ఉంటాయి, కానీ నేను చెప్పబోయే ఆహార పదార్థాలు ప్రతి ఒక్కటి ఉంటుందండి. కాబట్టి ఈ వీడియోను ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్కరు పూర్తి వీడియో చూడాలండి, అప్పుడు మాత్రమే మీకు అర్థమవుతుందండి. కీవర్డ్స్ గమనించాలండి, ఎక్కడ ఏం చెప్తుండండి ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేసుకోవాలండి. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు జాగ్రత్తగా వినండి, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మాత్రమే మీకు వీడియో అర్థమవుతుందండి.
Protein, fat, carbohydrates, calcium, fibre వీటిని కండపుష్టి ఆహార పదార్థాలు అంటామండి. ఇవి కొన్నిట్లా రేరుగా ఉంటాయండి. కానీ ఆ రేరుగా ఉండే వాటిలో కూడా ఆహార పదార్థాలు ఏంటి, అవి మనకు ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ లభిస్తాయి, ప్రతి ఒక్కటి చెప్తానండి. వీడియో పూర్తి వరకు చూడండి. నేను చెప్పబోయే ఆహార పదార్థాలు ఒక సిక్స్ టైప్స్ ఉంటాయండి. ఆ సిక్స్ టైప్లో మనకు అన్ని రకాలుగా ఉండే ప్రోటీన్స్, కాల్షియం, ఫైబర్, కార్బోహైడ్రేట్స్ ప్రతి ఒక్కరు ఉండే చెప్తానండి. జాగ్రత్తగా వినండి. అందులో మొదటి రకం వచ్చేసి కొబ్బరికాయ అండి. మనం గుళ్ళో కొబ్బరికాయలు కొడతాం కానీ దాంట్లో కొబ్బరికాయలో ప్రతి ఒక్కటి ఉంటుంది. కాల్షియం ఉంటుందండి, ఫైబర్ ఉంటుందండి, కార్బోహైడ్రేట్స్ ఉంటుందండి, ఫ్యాట్ ఉంటుందండి, అదేవిధంగా అన్నీ ఉంటాయండి. ఇది తినడం వలన మనకు ఆరోగ్యంగా ఉంటాం, కండపుష్టి ఉంటుందండి, అదేవిధంగా బలంగా తయారవుతామండి, ముఖ సౌందర్యం బాగుంటుంది, గ్లోనెస్ ఉంటుందండి. మనం మాంసకృత్తులో దొరికే కంటే ఒక ఫైవ్ టైమ్స్ ఎక్కువ ఉంటాయండి, ప్రతి ఒక్కటి ఎక్కువ ఉంటాయండి. సెకండ్ వన్ వచ్చేసి వేరుశనగ గింజలు అండి. వేరుశనగ గింజలు కూడా అండి ప్రతి ఒక్కరు తినాలండి. దీంట్లో కూడా ప్రతి ఒక్కటి ఉంటుందండి. కాబట్టి వీటిని నైట్ టైంలో ఒక గుప్పెడు గింజలు తీసుకొని వాటిని వాటిని ఏం చేయాలంటే నీళ్ళలో నానబెట్టుకోవాలండి. నీళ్ళలో నానబెట్టుకొని మార్నింగ్ లేవగానే మొలకలు ఎత్తారు. మొలకెత్తిన విత్తనాలు తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటుంది. మటన్, చికెన్ వాటి ఫిష్లో దొరికే కంటే ఒక ఫైవ్ టైమ్స్ ఎక్కువ ఎనర్జెటిక్ ఉంటుందండి ఇందులో. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని తినాలండి. అదేవిధంగా పుచ్చగింజలండి. పుచ్చగింజలో కూడా ఫ్యా ఫైబర్ ఉంటుందండి, ఫ్యాట్ ఉంటుందండి, ప్రోటీన్ ఉంటుందండి, కార్బోహైడ్రేట్స్ ప్రతి ఒక్కరు ఉంటుందండి. కాబట్టి వీడి ఈ పుచ్చగింజలు కూడా మనం తినాలండి. ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా యూస్ఫుల్ అండి. ఫోర్త్ వన్ వచ్చేసి గుమ్మడికాయ గింజలండి. గుమ్మడికాయ గింజల్లో కూడా మనకు ప్రతి ఒక్కటి ఉంటుందండి. అదేవిధంగా ఫిఫ్త్ వన్ వచ్చి పొద్దుతిరుగుడు పువ్వు, పొద్దుతిరుగుడు పొద్దుతిరుగుడు పప్పు అండి. పొద్దుతిరుగుడు పప్పులో కూడా అంత అన్ని రకాల ప్రోటీన్స్ ఉంటాయండి, కాల్షియం ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్, కొలెస్ట్రాల్ ఉంటుంది, ప్రతి ఒక్కటి ఉంటుంది. నువ్వుల గింజలు, నువ్వుల గింజల్లో కూడా ప్రతి ఒక్కటి ఉంటుందండి. కాబట్టి మనం తినే ఆహార పదార్థాలు ఈ ఆరు ఆహార పదార్థాల్లో మనం ఒక one month or two months three months diet follow అయినామంటే మనం ఆరోగ్యంగా ఉంటాం, గుడ్ కొలెస్ట్రాల్ వస్తుంది, మనం చూడడానికి అందంగా కనపడతాం. అదే విధంగా ప్రతి ఒక్కటి హెల్త్ ఇష్యూస్ కూడా ఏముండవండి, బ బలంగా తయారవుతామండి. అదేవిధంగా మీకు వీలైతే కొన్ని రకాల ఆహార పదార్థాలు వీటితో పాటు ఇంకా కొన్ని ఏమన్నా పాలు, గుడ్లు, ఫ్రూట్స్ ఇవి తీసుకోండి. మీరు ఆరోగ్యంగా ఖచ్చితంగా మారుతారండి. ఒక త్రీ మంత్స్లో మీరు వెయిట్ గెయిన్ అవుతారండి, రిజల్ట్ ఖచ్చితంగా కనపడుతుందండి. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు ఈ డైట్ని ఫాలో అవ్వాలండి. చూ వీడియో చూడగానే సరిపోదండి, ప్రతి ఒక్కరు డైట్ ఫాలో అవ్వాలి, అప్పుడు మాత్రం మీకు కరెక్ట్ రిజల్ట్ ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు నా వీడియోని like and share and subscribe చేసుకోండి. All are watch it, don't miss.